రేపు నిశీది కాలంలో అంతా ప్రపంచమంతా కూడా నిద్రామయ వ్యవస్థలో ఉన్నప్పుడు వెలుగు నింపడానికై, ఈ చర చరాచర సృష్టిని రక్షించడానికై రూపము లేని పరబ్రహ్మము ఒక అరూపరూపిగా, అది చెప్పాం చెప్పుకున్నాం కదా, రూపం ఉందా అంటే లేదు, లేదా అంటే ఉంది, అరూపరూపి అంటారు. ఈ యొక్క భవన బ్రహ్మ బ్రహ్మాండములను శాసించడానికి లింగ స్వరూపంగా ఆవిర్భవించాడు. దానికి సంబంధించి మనం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తలపెట్టి ఉన్నాం. దానికి మనతో పాటుగా దేవతలకు ఆహ్వానం కలగాలి. ఆ ఆహ్వాన పత్రికే ఈ యొక్క ధ్వజపటం. మనము దేవతలను ఆహ్వానం చేస్తూ పలుకుతూ ధ్వజాన్ని కనుక ఇచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు మా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి దివ్యంగా, అందరూ కూడా పాల్గొనండి అని దేవతలకి ఆహ్వానించడం జరుగుతుంది.
సుర సుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖ వక్త్రం గిరిజాపుత్రం గుణగణమిత్రం గణపతి ప్రియం కరధృత పరుషం కంకణపాణిం కబలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర నృత్యం సురచిరమణిమకుటం ప్రణమతేహం భగతిరతానం చక్రితానమిదం చక్రితానమిదం చక్రితానమిదం.